నమస్కారం అండి, నా పేరు నిఖిలేష్ భరద్వాజ్. ఈ వీడియోలో మనము B.Com BBAకి డిఫరెన్స్ ఏంటనేది తెలుసుకుందాం. ఇది చాలా common confusion. Let's quickly jump into it. నా స్క్రీన్ మీద మీరు గమనిస్తే BBA Osmania University syllabus అండి ఇది. దీంట్లో మీరు చూస్తే English, second language, environmental studies అనేది కామన్ సబ్జెక్ట్స్ అయినప్పటికీ మనకి principles of management, basics of marketing, business economics ఇవి కోర్స్ స్పెసిఫిక్ సబ్జెక్ట్స్ అండి. అట్లానే మీరు సెకండ్ సెమిస్టర్లో గమనిస్తే మెయిన్ సబ్జెక్ట్స్లో organization behaviour, business statistics, financial accounting. Third సెమిస్టర్లో human resource management, introduction to information technology, financial management. అట్లానే ఫోర్త్ సెమిస్టర్లో business laws and ethics, marketing research, management science. Fifth సెమిస్టర్లో మీరు చూస్తే ఎలెక్టివ్స్ వచ్చేస్తాయండి. ఈ ఎలెక్టివ్స్లో మీకు financial markets and services, brand management, అట్లానే organization development, fundamentals of retail management, financial assets, investment in financial assets, retail marketing, performance appraisal, HR, ఇట్లాంటి ఎన్నో ఎలెక్టివ్స్ వస్తుంది. అలానే సిక్స్త్ సెమిస్టర్లో కూడా మీకు ఎలెక్టివ్స్ వస్తుంది. ఇది BBA syllabus. అలానే B.Com syllabus కూడా గమనిద్దాం. B.Com సిలబస్లో మెయిన్ సబ్జెక్ట్స్ మీరు చూస్తే financial accounting 1, business organization management, fundamentals of information technology. అలానే సెకండ్ సెమిస్టర్లో financial accounting 2, business laws, programming with C, C++. Semester 3లో advance accounting, business statistics, relational database management. Semester 4లో మీకు income tax, business statistics, web technologies. అలానే సెమిస్టర్ 5, 6లో మీకు ఎలెక్టివ్స్ ఇలానే వస్తాయి. స్క్రీన్ మీద మీరు గమనిస్తే ఇవంతా కూడాను మీకు ఎలెక్టివ్స్. ఈ రెండింటిని కనుక మీరు క్లియర్గా గమనిస్తే మనకి చాలా క్లియర్గా B.Com తీసుకున్న స్టూడెంట్స్కి అకౌంటింగ్, ట్యాక్సేషన్, బ్యాంకింగ్, ఫినాన్స్ ఇటువైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తాయి. అలానే BBA చేసిన స్టూడెంట్స్కి మేనేజ్మెంట్, జనరల్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, HR, finance, marketing ఇలాంటి ఆప్షన్స్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. ఇంత క్లియర్గా సిలబస్ ఉన్నప్పటికి కూడాను చాలామంది తల్లిదండ్రులకి, పేరెంట్స్కి B.Comకి BBAకి డిఫరెన్స్ ఏంటి, ఏ కోర్స్ తీసుకుంటే బెటర్ అనే క్వశ్చన్ చాలా జనరల్గా అడుగుతారు. మరి వాళ్ళకి ఈ సిలబస్ అర్థం కాక అడుగుతున్నారా? కాదు. ఒకసారి ఆలోచించండి. ఎప్పుడైతే ఎవరన్నా వచ్చి B.Comకి BBAకి ఏ కోర్స్ బెటర్ అని అడుగుతున్నప్పుడు వాళ్ళు అడుగుతుంది సిలబస్ కాదు, వాళ్ళు అడుగుతుంది ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్. దేనికి ఫ్యూచర్ బాగుంటుంది, దేనికి బెటర్ జాబ్స్ వస్తాయి అనే క్వశ్చన్ని మనం ఇప్పుడు అర్థం చేసుకుందాం. దీనికోసం మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు మీకు కార్ డ్రైవింగ్ రాదనుకుంటే నేను మీకు ఒక కార్ డ్రైవింగ్ కోర్స్ తీసుకుంటాను. ఆ కార్ డ్రైవింగ్ కోర్స్లో మిమ్మల్ని క్లాస్లో కూర్చోబెట్టి చాలా క్లియర్గా డ్రైవింగ్ ఎలా చేయాలి, క్లచ్ ఎలా నొక్కాలి, గేర్స్ ఎలా షిఫ్ట్ చేయాలి, యాక్సిలేటర్ ఎలా యూస్ చేయాలి, స్టీరింగ్ ఎలా యూస్ చేయాలి, బ్రేక్స్ ఎలా యూస్ చేయాలి, ప్రతి ఒక్క డీటెయిల్ని కూడాను ఎంతో క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఆ కోర్స్ అయిన తర్వాత ఒక టెస్ట్ పెట్టి నేను మీకు కోర్స్ కంప్లీషన్ సర్టిఫికేట్ కూడా ఇస్తాను. ఈ కోర్స్ కంప్లీషన్ సర్టిఫికేట్ మీరు బయటికి తీసుకెళ్ళి ఎవరన్నా డ్రైవింగ్ జాబ్ ఇవ్వండి అంటే ఇచ్చేస్తారా? ఒకసారి ఆలోచించండి. ఎవ్వరు ఇవ్వరు. ఎందుకు? కొన్ని లక్షల విలువ చేసే బండి మీ చేతిలో మీకు ప్రాక్టికల్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ లేకుండా ఎలా పెడతారు? కోర్స్ సర్టిఫికేట్ ఉంది కదా అంటే. ఇదే ప్రాబ్లం ప్రజెంట్ మన B.Com కానివ్వండి, BBA కానివ్వండి, ఎన్నో డిగ్రీస్తో. దీంతో పాటు మనకి ప్రాక్టికల్ ఎక్స్పోజర్ అనేది ఎలా ఇవ్వాలి? ఆ ప్రాక్టికల్ ఎక్స్పోజర్ ఇచ్చే ప్రోగ్రామే industry ready skill development program, IRSD program మన SAIMAలో మనం పిల్లలకి ఇస్తాం. నా స్క్రీన్ మీద మీరు గమనిస్తే ఇది 3 ఇయర్ ప్రోగ్రామ్ అండి. ఎందుకంటే B.Com BBA కూడా 3 సంవత్సరాలు కాబట్టి ఆ 3 సంవత్సరాలకి ప్యారల్గా నడిచేటట్టు మనం ఈ IRSD programme అనేది లాంచ్ చేసాం. ఈ ఇయర్ 1లో మనకి ఫౌండేషన్ కోర్స్. ఫౌండేషన్ కోర్సెస్ అంటే ఏంటి? స్టూడెంట్స్కి డిగ్రీ అయిన తర్వాత 3 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి మాస్టర్స్ వెళ్ళొచ్చు, సెకండ్ జాబ్స్ చేయొచ్చు, లేదా థర్డ్ స్టార్టప్స్ కానీ ఫ్రీలాన్సింగ్ కానీ చేయొచ్చు, సెల్ఫ్ ఎంప్లాయిడ్. ఈ 3 దారిల్లోకి వెళ్ళాలి అంటే కొన్ని ఫౌండేషన్ స్కిల్స్ ఉండాలి. Communication skills, presentation skills, basic MS Office, మీ కంప్యూటర్ నాలెడ్జ్, బేసిక్ SQL, ఈ కొన్ని బేసిక్ ఫౌండేషన్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఇవంతా కూడాను ఫస్ట్ ఇయర్లో నేర్పించడం జరుగుతుంది. స్టూడెంట్ సెకండ్ ఇయర్కి వచ్చే టైంకి స్పెషలైజేషన్. ఈ స్పెషలైజేషన్లో స్టూడెంట్స్కి డిజిటల్ మార్కెటింగ్ అవ్వచ్చు, ఫినాన్స్ అండ్ ఫిన్టెక్ అవ్వచ్చు, డేటా సైన్స్ అవ్వచ్చు, లీడర్షిప్ ఇన్నోవేషన్ అవ్వచ్చు, ఆంటర్ప్రినర్షిప్ అవ్వచ్చు. ఇలాంటి వాళ్ళకి హెల్ప్ అయ్యే కోర్సెస్ని స్కిల్స్ డెవలప్ చేసి ఈ స్పెషలైజేషన్ మనం ఇప్పిస్తాం. వాళ్ళకి దీనిలో నచ్చిన ఒకటి కోర్స్ సెలెక్ట్ చేసుకుంటారు, దానిలో స్పెషలైజేషన్ అవుతారు. ఫస్ట్ ఇయర్ అయిపోయే టైంకి వాళ్ళకి మినీ ప్రాజెక్ట్స్ అంటే ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ, ఒక చిన్న దోశ బండి ఉందనుకోండి, మీ ఇంటి దగ్గర ఒక దోశ బండి ఉంది, ఆ దోశ అంటే ఏదో దోశలు వేస్తున్నారు పాపం, ఆమెకి అదే ఆ ఆదాయంపైనే తను బతకాలి. కానీ తనకి అంత అనుకున్నంత ఆదాయం రావట్లేదు. మీరు ఒక కామర్స్ లేదా మేనేజ్మెంట్ స్టూడెంట్గా దాన్ని కనుక మీరు ఆలోచిస్తే తనకి ఇన్కమ్ ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు, కస్టమర్ రిలేషన్స్ని ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు, అది బేసిక్ UPI, Google పేలు సెటప్ అవ్వచ్చు. తనకు ఒక బేసిక్ ఫ్లెక్సీ మెనూ కార్డు కూడా ఉండకపోవచ్చు. ఈ కాలం పిల్లలకి క్యాన్వా కానివ్వండి, ఎన్నో AI tools వాడుకొని వాళ్ళు ఆ ఫ్లెక్సీస్ని ఈజీగా తయారు చేయగలుగుతారు. దాన్ని మనం ఫొటోస్ తీసుకొని వాళ్ళ రెవెన్యూస్ని ఎలా డెవలప్ చేయొచ్చు, కస్టమర్ మనం డెవలప్ చేస్తున్న ఒక 2-3 వేలు మనం దాని మీద ఇన్వెస్ట్ చేస్తే దాని ద్వారా వాళ్ళకి కస్టమర్ ఇంటరాక్షన్స్ ఎలా ఇంప్రూవ్ అవుతున్నాయి, వాళ్ళ ఇన్కమ్ ఎలా పెరుగుతుంది, ఇదంతా కూడాను ఒక ప్రాజెక్ట్ వర్క్ లాగా తీసుకోవచ్చు. చాలామంది పిల్లలు ఫస్ట్ ఇయర్ అయిన తర్వాత నాకు ఎవరు ఇంటర్న్షిప్ ఇవ్వట్లే, ఇంటర్న్షిప్ ఇవ్వట్లేదు, ఓకే ప్రాజెక్ట్ వర్క్ అయితే మిమ్మల్ని ఎవరు ఆపట్లేదు కదా.
ఫస్ట్ ఇయర్ అయ్యే టైంకి మన పిల్లలు ప్రాజెక్ట్ వర్క్స్ కూడా చేయగలగాలి. సెకండ్ ఇయర్కి వచ్చే టైంకి వాళ్ళకి ఫస్ట్ ఇంటర్న్షిప్ అవకాశం రావాలి. ఈ ఫస్ట్ ఇంటర్న్షిప్ అవకాశం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మనం కొన్ని స్కిల్స్ డెవలప్ చేసుకుని వెళ్తామో మన SAIMA ద్వారా వాళ్ళకి ఈజీగా ఫస్ట్ ఇంటర్న్షిప్ ఆప్షన్ అనేది అవకాశం వాళ్ళకి వస్తుంది. అట్లానే ఇయర్ 3 అనేది లాంచ్ ఇయర్. ఇది చాలా ఇంపార్టెంట్ ఇయర్. ఇక్కడ సెకండ్ ఇంటర్న్షిప్ చేస్తారు. సెకండ్ ఇంటర్న్షిప్తో పాటు వాళ్ళకి రెజ్యూమేస్ మాత్రమే కాదు, పోర్ట్ఫోలియోస్ బిల్డ్ అవ్వాలి. పోర్ట్ఫోలియోస్ అంటే ఇలాంటి ప్రోగ్రాంలో పిల్లలు చదువుకున్న తర్వాత 3 సంవత్సరాలు వాళ్ళు ఎన్నో ప్రాజెక్ట్ వర్క్స్ చేస్తుంటారు, ఎన్నో యాక్టివిటీస్ చేస్తుంటారు. దీంట్లో వాళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ని పోర్ట్ఫోలియో లాగా ఒక ప్రెజెంటేషన్ మొత్తం ప్రిపేర్ చేసి ఇవ్వాలి. ఇలా స్టూడెంట్స్ ఎప్పుడైతే 3 సంవత్సరాలు ప్రిపేర్ అవుతారో వాళ్ళు ఎటువైపు వెళ్ళాలనుకున్నా సరే, అది మాస్టర్స్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, స్టార్టప్ అవ్వచ్చు, వాళ్ళు ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి జాపాల్సిన అవసరమే ఉండదు. ఎందుకు ఉండదు? జాబ్ అంటే ఏంటి? జాబ్ అంటే ఎవరో మనకు వచ్చి ఇచ్చేది జాబ్ కాదు. మనం ఒకళ్ళ అవసరాన్ని మనం ఎప్పుడైతే తీర్చగలుగుతామో, ఒక బిజినెస్ అవసరాన్ని ఎప్పుడైతే తీర్చగలుగుతామో, వాళ్ళు మనకి రిటర్న్లో ఇచ్చేదే ఆ పని ఇవ్వటాన్నే జాబ్ అంటాం. మనం ఒకరి అవసరాన్ని అర్థం చేసుకోలేకుండా వాళ్ళ అవసరాన్ని మనం ఎలా తీర్చగలుగుతామో, నా దగ్గర ఏం స్కిల్స్ ఉన్నాయి ఆ బిజినెస్ అవసరాన్ని తీర్చడానికి, ఈ పర్టికులర్ జాబ్ చేయడానికి నా దగ్గర ఏం స్కిల్స్ ఉన్నాయి అనేది మన పిల్లలకి సెల్ఫ్ అవేర్నెస్ కూడా లేకపోతే వాళ్ళకి జాబ్స్ దొరకటం కష్టం. ఈ SAIMA లాంటి ప్రోగ్రాంలో పిల్లలకి ఎంతో సెల్ఫ్ అవేర్నెస్, ఎంతో ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు ఎటువైపు వెళ్ళాలనుకున్నా సరేను వాళ్ళకి లైఫ్ అనేది ఒక సాలిడ్ ఫౌండేషన్. ఈ SAIMA ప్రోగ్రామ్ అనేది వాళ్ళకి ఒక లాంచ్ ప్యాడ్ లాగా తయారవుతుంది. మీరు కనుక వింటున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు స్టూడెంట్ కానీ పేరెంట్ కానీ అయి ఉంటే, మీకు ఇలాంటి కోర్సు ఇంట్రెస్టింగ్గా అనిపించి ఇంకా తెలుసుకోవాలనిపిస్తే ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి కాల్ చేయొచ్చు, వెబ్సైట్కి రీచ్ అవుట్ అవ్వచ్చు. మేము మీతో మాట్లాడడానికి ఎదురు చూస్తున్నాం. మీకు ఎలాంటి సహాయం కావాలన్నా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతవరకు wish you all the best. Thank you so much.